ఏం చేస్తామని పోటీ పడుతున్నారు. మరో అన్ని డాక్టర్ల కమిటీ, లాయర్ల కమిటీ, అన్ని కమిటీలు వేస్తాం. ప్రముఖుల సేవలను తీసుకొని ఈ ఉద్యమానికి ఎట్లా ఉపయోగపడతారు, ఏ విధంగా బలం చేకూరుస్తుంది అనేది మా ఆశయం. ఏవో ఈ పదవులు శాశ్వత అధికార పదవులుగా, ఇది కేవలం పోరాట పదవులు. ఈ పోరాటం చేయడానికే పోటీ పడుతున్నారు మన వాళ్ళందరూ. అందుకు జిల్లాలలో పోటీ పడుతున్నారు, తాలూకాలలో పోటీ పడుతున్నారు. నేను జాక్ చైర్మన్, నేను జాక్ చైర్మన్, బీసీ జాక్ అని. ఇది చాలా మంచి ట్రెండ్. నేను దాన్ని ఎందుకంటే ఎక్కువ లీడర్షిప్ తయారవుతుంది, ఎక్కువ మంది లీడర్లు తయారవుతారు. మొదటి నుంచి కూడా బీసీ సంక్షేమ సంఘంలో లీడర్షిప్లో ట్రైనింగ్ క్యాంప్ లేక మారిపోయింది, ఇది ఒక ఫ్యాక్టరీ లేక మారిపోయింది. ఇందులో తయారు చేసిన వాళ్ళందరూ లీడర్లు అయి ఎక్కడ సంఘాలు పెట్టుకున్నా నేను దాన్ని ఆహ్వానించిన, పెట్టండి సంఘాలు ఎన్ని పెడితే అంత నాయకత్వం పెరుగుతుంది, అంత ధైర్య సాహసాలు వస్తాయి, వేష మారుతుంది, భాష మారుతుంది, అధికారులతో దబాయించే తత్వం పెరుగుతుంది. ఒకప్పుడు భయపడే వాళ్ళు కూడా అధికారులకు భయపడే వాళ్ళు ఈరోజు ముఖ్యమంత్రిని, చీఫ్ సెక్రటరీని కూడా బెదిరించే స్థాయికి ఎదిగారు, కలెక్టర్లను బెదిరించే స్థాయికి నాయకులుగా తయారయ్యారు. చేతులు పట్టుకుని నిలబడేటటువంటి బీసీలు ఈరోజు బెదిరించే స్థాయికి ఎదిగారు. ఈ బంద్ను జయప్రదం చేసినందుకు కొంత అసౌకర్యం కలిగినా తప్పని పరిస్థితిలో బంద్ చేయవలసి వచ్చింది. దీని ప్రభావం, దీని ఫలితాలు తప్పనిసరి తొందర లోపల తీరైతే రాష్ట్ర వ్యాప్తంగా గ్రామాల స్థాయిలో కూడా బంద్ జరిగింది. మండల తాలూకా స్థాయి కాకుండా గ్రామాలకు కూడా విస్తరించింది. ప్రతి ఒక్కరు పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా బంద్లో పార్టిసిపేట్ చేశారు, తమ పోరాటం చేశారు. ఇక ముందు ముందు జరిగే పోరాటాలకు, ఏ పిలిపించినా జరిగే పోరాటాలకు తెలంగాణ మార్చ్, మీడియం మార్చ్ ఎట్లా చేసిర్రో అట్లా కూడా మనం చేపడదాం. అన్ని ప్రభుత్వాలను, అన్ని వ్యవస్థలను మనం పోరాడితేనే దిగొస్తాయి. ఎక్కడ బలమైన ఉద్యమం ఉంటే అక్కడనే డిమాండ్ సాల్వ్ అవుతాయి. ఈ డిమాండ్ సాల్వ్ కావాలంటే మనం బలమైన ఉద్యమాన్ని తప్పకుండా చేయవలసి వస్తుంది. కాబట్టి ప్రజలందరూ ఒక్క నెల పోరాటం, తెలంగాణ దాకా పదిహేను ఇరవై ఏళ్ళు కాదు, ఒక నెల రెండు రెండు నెలలనే మన ఫలితాలు వస్తాయి తప్పనిసరి. భవిష్యత్
పోలీస్ శాఖకు ధన్యవాదాలు.
పోలీసులకు ధన్యవాదాలు.
పోలీస్ శాఖ
పోలీసు సోదరులు కూడా చాలా కోఆపరేట్ చేశారు, మీడియా సోదరులు బాగా కోఆపరేట్ చేశారు.
మీడియా మీడియా
మీ అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
ప్రింట్ మీడియా.
అదేవిధంగా చాలా మంది ఆఫీసర్లు, అధికారులు ధైర్యంగా వచ్చి బంద్లో పాల్గొన్నారు. జాబ్లు ఉన్న కూడా వచ్చి బంద్లో పాల్గొన్నందుకు వాళ్ళందరినీ నేను అభినందిస్తున్నా. తెలంగాణ ఉద్యమం ఎట్లా వచ్చిందో బీసీ ఉద్యమం కూడా అట్లా చాలా చోట్ల నాకు ఫోన్ చేస్తున్నారు, మేము మా ఊర్లో టెంట్ వస్తాం, వస్తావా అన్నా. వస్తాం, సమయం బట్టి సందర్భం బట్టి వస్తాం. నేను రాకపోతే సురేష్ వస్తాడు, నారగోని వస్తారు, ఇంకోరు ఇంకోరు ఎవరైనా వస్తారు మా వాళ్ళందరూ. కానీ మీరు కార్యక్రమాలు చేయాలని ఎప్పుడైతే నిర్ణయించుకున్నారో మీరు ముందుకు సాగండి, చేయండి అని అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఈ ఉద్యమం ఇంతటితో ఆగదు. నలభై రెండు శాతం రిజర్వేషన్లతో పాటు చట్ట సభల్లో ఈ మూమెంట్ను రాజకీయ రిజర్వేషన్ యాభై శాతం సాధించే వరకు మాట అనేక పోరాటాలు చేసి హాస్టళ్ళు పెట్టించినాం, గురుకులాలు పెట్టించినాం, ఫీజు రియంబర్స్మెంట్ పెట్టించినాం, స్కాలర్షిప్లు పెట్టించినాం, ప్రైవేట్ కాలేజీల రిజర్వేషన్లు, ఈ లోకల్ బాడీ రిజర్వేషన్ మనం పోరాడితేనే వచ్చినాయి, అవి వచ్చినాయి, అన్నీ సాధించాం. చివరకు మిగిలింది ఒక చట్టసభల రిజర్వేషన్లు, దాన్ని కూడా సాధించే వరకు మేము ఎవరం కూడా నిద్రపోము. మేము మనకి ఇప్పుడు టీంలు ఉన్న వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్క నాయకుడు కమిట్మెంట్ తోటి పోరాడడానికి ముందుకొస్తారు. ఎవరు ఏ నాయకుడిని ఎవరు కూడా గుంజుకోరు. చాలా మంది అంటే మేమందరం తెగించి పోరాడడానికి వచ్చాం. ప్రతి ఒక్కరికి కూడా చరిత్ర ఉన్నటువంటి నాయకుడు జాట్లో ఉన్నారు. కాబట్టి ఉద్యమాన్ని ముందు కొనసాగిస్తామని, ముందుకు తీసుకుపోదామని మనవి చేస్తూ ఈ బంద్ జరిపినందుకు చరిత్రలో ఈ బంద్ నిలిచిపోతుంది. ముగింపుగా ఓట్ ఆఫ్ thanks Bharat చెప్పాలి.